ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్, తెలంగాణ ఉద్యమ నాయకుడు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ని ఈ ప్రభుత్వము అక్రమంగా అరెస్ట్ చేసింది. ఏం ఉద్దేశమో ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తారో, ఎవరైతే మీ యొక్క అక్రమాల్ని ప్రశ్నిస్తారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాల పట్ల బాధ్యతగా ఇవాళ వెనుక ఉండి అటు లగచర్ల గిరిజనుల ఇష్యూ కానివ్వండి, గురుకులాల ఇష్యూ కానివ్వండి, వీటన్నిటి మీద ప్రభుత్వం యొక్క దుందుడుకు చర్యల మీద, దురాక్రమణ మీద ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టే ప్ర- ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్ర- ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే ఈ గత సంవత్సర కాలంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టారు. ఎక్కడైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక పబ్లిక్లో ఉండే నాయకుడిని, ఒక ఉద్యమ నాయకుడిని, ఒక దళిత నాయకుడిని పొద్దున నాలుగైదు గంటలకు పోయి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా ఏదో టెర్రరిస్ట్ను పట్టుకొచ్చినట్టు ఈ ప్రభుత్వం పట్టుకురావడం ఏంటో, అరెస్ట్ చేయడం ఏంటో మాకు అర్థం కావట్లేదు. Errolla Srinivas గారు ఎప్పుడు ప్రజలు ప్రజల్లోనే ఉన్నారు కదా. రోజు మేము ఇక్కడే ఉన్నాం, మేము ఎక్కడికి పారిపోలేదు, ఎక్కడా భయపడిపోయే అవకాశం అవసరం మాకు లేదు. ఖచ్చితంగా ప్రజల కోసం ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటాం, మీ ముందే ఉంటాం. ఏదో ఎక్కడికో పారిపోయినట్టు, ఎటో పోతున్నట్టు ఆదరా బాదరాగా పొద్దుపూట టాస్క్ ఫోర్స్ బృందాలను దించి ఆఫీసర్లందరూ పోయి పొద్దు పొద్దున్నే మరి తీసుకురావడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ నాయకులను నిర్బంధం చేస్తాము, మీ గొంతులు నొక్కుతాము, మాట్లాడనీయము, అక్రమ కేసులు పె- పెడతాము, అరెస్టులు చేస్తామని చెప్పేసి భయపడితే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మా సోషల్ మీడియాలో ఉన్నటువంటి క్రిషాంక్ గారిని కానివ్వండి, ఇంతకుముందు కౌశిక్ రెడ్డి గారిని కానివ్వండి, లేదా మిగతా నాయకుల్ని కానివ్వండి, ఇవాళ అన్ని కేసులలో బుక్ చేశారు. మరోవైపు అధిష్టానంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల మీద కూడా రోజు కేసులు పెడతామని, లేకపోతే అరెస్టులు చేస్తామని ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి మంత్రుల వరకు వాళ్ళే పోలీస్ ఆఫీసర్లు అయినట్టు, వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేస్తున్నట్టు అడ్డగోలు మాటలు మాడుతూ ఉన్నారు. మీ నిర్బంధానికి బీఆర్ఎస్ పార్టీ భయపడదు. మీ యొక్క కేసులకు బీఆర్ఎస్ నాయకులు వెనుకకు పోరు. ఖచ్చితంగా ప్రజల కోసము పోరాడుతూనే ఉంటాం. ధన్యవాదాలు.